Hi viewers, welcome to channel. అందరికీ జై శ్రీకృష్ణ అండి, జై గోమాత. సో ఈ వీడియోలో అండి మొత్తం మనకు ఆవులే ఉన్నాయండి. రాఠీ, సాహివాల్, రెడ్ సింధి, తార్పార్కర్, సాహివాల్ క్రాస్, జెర్సీలో మళ్ళీ హెచ్ఎఫ్లో ఉన్నాయి. సో మనం రీసెంట్గా ఒక వీడియో చేసాం. ఇక్కడ నుంచి మన తెలుగు కస్టమర్ అనేది ఆవుల కోసం అని చెప్పి రాజస్థాన్కి డబ్బులు వేసి అక్కడ రాజస్థాన్ పర్సన్ ఎవరైతే ఆవులు అమ్ముతారో రెస్పాన్స్ ఇవ్వకుండా, ఇప్పుడు మన తెలుగు వాళ్ళు అయితేనేమో ఏదైనా వెళ్ళి అడగడం ఏదో చేస్తారు. ఇక్కడ నుంచి రాజస్థాన్కి వెళ్ళలేడు కాబట్టి మోసపోవడం జరిగింది. అట్లా కాకుండా మనం ఇక్కడ నుంచి ఆల్రెడీ చాలా ఆవులు సప్లై చేసాం. నేను అక్కడ ఉండి కూడా మీకు వీడియోలు చేసాను చాలాసార్లు. సో ఇది మనకి చాలా నమ్మకమైన ప్లేస్. నేను మధ్యలో నుండి మీకు ఆవులు అనేది ఇది తెప్పించడం జరుగుతాను. ఎందుకంటే నేను ప్రజెంట్ గుజరాత్లో ఉన్నాను. ఇక్కడ చూసుకోవచ్చండి, అన్నీ కూడా టాప్ క్వాలిటీ ఆవులే. మనకి జనరల్గా ఆవులు ప్రైస్ ఎవరైనా చెప్తే 30-35 వేలు అక్కడ దొరుకుతాయి అంటారు. అవి కూడా ఉంటాయండి, కానీ అవి ప్రశాంతంగా ఉండవు. అంటే బయట తిరిగి మేసినవి ఉంటాయి, కోపంగా ఉంటాయి. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు మన దగ్గర సెట్ కావు. అట్లా కాకుండా ఇక్కడ చూసిన ఆవులన్నీ కూడా ఇంట్లో పెరిగినాయి. మంచి ఆవు అంటే ప్రశాంతంగా ఉండాలి, మన దగ్గర రానియాలి, మనం ముట్టుకొనియాలి. సో అట్లాంటి ఆవు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, నెంబర్ వన్ క్వాలిటీ. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఇది మనకి జెర్సీ క్రాస్. జెర్సీ క్రాస్లో వచ్చింది ఆవు. పూటకి 7 లీటర్ల గ్యారంటీ ఇస్తుంది. హైదరాబాద్ కోసం 90,000 వస్తుందండి. మళ్ళీ 9-10 ఈతలు ఈంతది, ఎండ కట్టేసినా ఉంటుంది, పెద్ద తాడు కట్టేసి బయటకు వదిలిన మేస్తుంది. సో అన్నిటికీ తట్టుకుంటాయి ఈ ఆవులు. ఎవరికైనా కమర్షియల్గా కావాలి, లేదు దేశీ A2 milk కావాలి ప్యూర్. ఎందుకంటే ఇక్కడ మనకి గిర్ సప్లై చేయడం ఇబ్బంది అవుతుంది, ట్రాన్స్పోర్టేషన్ లేదు గుజరాత్ నుంచి, గిర్ కానీ కాంక్రేజ్ కానీ. సో బెటర్ ఆల్టర్నేటివ్ మన నెక్స్ట్ ఆవులు ఏంటంటే సాహీవాల్, రాఠీ. సాహివాల్ అయినా రాఠీ అయినా రెండు ఒకటే. దీంట్లో మళ్ళీ మనకి కొన్ని స్పెషల్ బ్రీడ్స్ కావాలంటే మళ్ళీ దాంట్లో వచ్చేసి మనకి రెడ్ సింధి, ఇక్కడ ఇంకోటి చూసుకోవచ్చు, చోలిస్తాని ఆవు అంటాం. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది పక్కన, ఇది చోలిస్తాని. ఈ చోలిస్తాని ఆవు దగ్గర దీని దగ్గర పూటకు 5-6 లీటర్లు రెడీ ఉన్నాయండి, ఇంకా పెంచుతుంది. ఇది హైదరాబాద్ కాస్ట్ 82,000 అండి. సో ఈ రేట్లు అనేది ఫిక్స్ ఏం కాదు, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మనకి 1, 2, 3, 4, 10 ఆవులు, ఎన్ని ఆవులు కావాలన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు అండి. రేట్స్ అనేది ఫిక్స్ ఏం కాదు. సో మనకి లొకేషన్ ఎక్కడున్నా సరే ఆంధ్ర తెలంగాణలో అక్కడ దాకా పంపించడం అనేది జరుగుతుంది. సో మనది ఇంకోటి అండి, ఆవుల గురించి చెప్తాను. ఇది కనిపిస్తుంది, ఇది దేశీ అంటాం, అంటే దేశీ అంటాం, తార్పార్కర్ అంటాం. వీటి దగ్గర కొన్ని పాలు తక్కువ ఉంటాయి తార్పార్కర్లు జనరల్గా. ఇవి వచ్చేసి మనకు పూటకు 4, 5, 6 ఏదైనా ఒకటి మంచిది 6 6 దాకా ఇస్తే ఇవి రేట్ తక్కువ పడతాయి. ఈ ఆవులు వచ్చేసి మనకి 65,000 70,000లో దిగిపోతాయి. అక్కడ సాహివాల్ రాఠీ కంటే కూడా ఇది కొంచెం తక్కువ పడతాయి ఈ ఆవులు. ఇది కనిపిస్తుంది చూడండి బోర్డు, ఇది సాహివాల్. మూడో ఈత ఉంటుంది ఆవు. ఆవు దగ్గర అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, ఈజీగా 6 లీటర్లు వెళ్ళిపోతాయి పూటకి. ఆవు హంపి చూసుకోవచ్చు, బాడీ స్ట్రక్చర్ చూసుకోవచ్చు. ఇది మళ్ళీ వచ్చేసి తార్పార్కర్ అండి. దీని దగ్గర కూడా పూటకు 4-5 లీటర్లు రెడీ ఉన్నాయి పచ్చి ఇన్కమ్. ఇది మళ్ళీ హెచ్ఎఫ్ క్రాస్ సాహివాల్ అండి. దీని దగ్గర పూటకి 8-9 లీటర్లు అవుతుంది, 20 ప్లస్ వెళ్ళిపోతుంది ఆవు. ఇది హైదరాబాద్ కాస్ట్ మళ్ళీ మనకి అన్ని ఖర్చులు కలిపి 90,000 దిగిపోతుంది. అటర్ క్వాలిటీ తీసుకోవచ్చు, ఫ్యాట్ కూడా ఎక్కువ వస్తుంది ఆవులలో. మనం ఎప్పుడైతే ప్యూర్ హెచ్ఎఫ్ ప్యూర్ జెర్సీ కంటే కూడా చూసుకుంటే ఈ ఆవులలో మనకు ఫ్యాట్ ఎక్కువ వస్తుంది. ఇక్కడ ఈ ఆవు చూసుకోవచ్చు అండి.
కింద ఆడదూడ ఉంది. పూటకు 5 లీటర్ల పాలు అవుతున్నాయి. రెండు అయితే Hyderabad కాస్ట్ 74,000 అండి. సో ఎవరికైనా దీంట్లో వీడియోలో ఆవు ఏది నచ్చినా కూడా ఫోటో తీసి దాని కింద కాఫ్ ఏముంది స్క్రీన్ షాట్ తీసి, లేదంటే మీకు ఏ ఆవు నచ్చిందో చెప్పి నాకు మాట్లాడితే స్క్రీన్ మీద పంపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మాట్లాడుకొని ఆవు అనేది పంపించడం జరుగుతుందండి. ఇవే కాకుండా నేను ప్రజెంట్ గుజరాత్లో ఉన్నాను. బన్నీ గేదెలు కావాలన్నా కూడా మన కాంటాక్ట్ కావచ్చు. ఇది కూడా కొంచెం క్రాస్లో వెళ్ళింది చూడొచ్చు, కొంచెం జెర్సీ క్రాస్లో వెళ్ళింది. రెండో ఈత ఆవు. ఇది డెలివరీ కాలేవండి ఆవులు. డెలివరీ కాని ఆవులు దొరుకుతాయి, డెలివరీ అయిన ఆవులు కూడా దొరుకుతాయి. సో ఎట్లాంటివి కావాలన్నా సరే మనం పంపిస్తాము. ఇది చూసుకోవచ్చు, రెడ్ సింధి చాలా తక్కువ దొరుకుతాయి ఆవులు. రెడ్ సింధి పాలు కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుందండి, చాలా రోజులు పాలు ఇస్తాయి. దీని దగ్గర పూటకు 6 లీటర్లు అవుతున్నాయి. రెడ్ సింధి కాస్ట్ 82,000 అండి. దీని పక్కన కూడా ఇంకా ఆవులు ఉన్నాయండి. సో ఇట్లా ఆవులు చాలా ఉన్నాయి. ఇవే కాకుండా కూడా ఎవరైనా ఆవుల పరంగా డైరీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్న గైడెన్స్ కావాలి. సో ఆవులతో పెడితే ఎట్లుంటుంది, దాంతో మనం కమర్షియల్ ఎట్లా వెళ్ళాలి, ఒక A2 అంటే మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవాలి, ఇవన్నీ ఏం డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి. నేను అందరికీ చెప్పలేను కాబట్టి దాని గురించి ఒక వీడియో చేస్తాను, మీకు ఎట్లా డౌట్స్ ఉన్నాయో గ్రౌండ్ లెవెల్లో. అదేవిధంగా బఫెలో డైరీ పరంగా కూడా ఏం డౌట్స్ ఉన్నా కూడా నేను ఒక కంప్లీట్ లాంగ్ వీడియో చేస్తాను దాని గురించి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్, చాలామంది చూస్తున్నారు. మన ఇన్స్టాగ్రామ్లో కూడా lakshmi dairy ఉంటుంది, యూట్యూబ్లో ఆల్రెడీ మీ వీడియో చూస్తున్నారు. Please subscribe channel. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, ఏమైనా సపోర్ట్ కావాలన్నా కూడా మీకు నా సైడ్ నుంచి నేను చేయడానికి రెడీగా ఉన్నాను. ఆవులు కావచ్చు, గేదెలు కావచ్చు, చూడిపాటలు కావచ్చు అండి. అండ్ వీడియో వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ అండి. Thank you.